Tirupati police parade గ్రౌండ్లో జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆధ్వర్యంలో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి హాజరయ్యారు. జిల్లా పోలీసు అధికారులు విధి నిర్వహణలో అసువులు బాసిన అమరవీరుల కుటుంబ సభ్యులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. అమరవీరుల కుటుంబ సభ్యులను సత్కరించి గౌరవించారు.
మనము పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని తిరుపతి జిల్లాలో పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మనకి గత ఏడాది దేశవ్యాప్తంగా సుమారుగా 191 మంది వాళ్ళ ప్రాణాలను దేశ సేవ కోసం అర్థించడం జరిగింది. మన రాష్ట్రంలో కూడా ఐదుగురు పోలీసు భద్రతా సిబ్బంది ఐదుగురు గత సంవత్సరంలో వాళ్ళ సేవలు చేస్తూ మరణించడం జరిగింది. ఈరోజు వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాలకి బాసటగా భరోసాగా ప్రభుత్వం ఉంటుంది. సర్వసమాజం అంతా కూడా వాళ్ళతో బాసటగా ఉంటుందని స్మరిస్తూ ఈరోజు వాళ్ళ సేవలందరినీ కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనం పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించుకోవడం జరిగింది. ఎంతోమంది పోలీసులు అహర్నిశలు కష్టపడి కుటుంబాలకు దూరమయ్యి దేశ సేవ కోసం వాళ్ళు వాళ్ళ ప్రాణాల్ని త్యాగం చేస్తున్నారు. వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా
ఈరోజు అమరవీరులకు ఈరోజు నివాళులర్పించాము. ఇందులో ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, నరసింహయాదవ్ గారు, హరిప్రసాద్ గారు, భానుప్రకాష్ గారు అందరూ పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు అమరవీరులకు ఎప్పుడు కూడా అండగా ఉంటామని చెప్పేసి అని వాళ్ళు చనిపోయేటువంటి చావుని మనం ఒక రాజులుగా మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు పోలీస్ అనేది లేకపోతే వ్యవస్థ కూడా మనం ఎక్కడో బయట తిరిగే పరిస్థితి లేదు. ఈరోజు భారతదేశం ఉన్నటువంటి సరిహద్దుల్లో శత్రు దేశాల నుంచి మనల్ని ఏ విధంగా సైనికులు కాపాడుతున్నారో, దేశం లోపల మనం ప్రశాంతంగా తిరగాలన్నా, బయటికి పోవాలన్నా ఎంప్లాయీస్ కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు తలుచుకునేది పోలీసులనే. అట్లాంటి పోలీసులు ఈరోజు కొన్ని సందర్భాల్లో చనిపోయిన తర్వాత దాన్ని వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్కి గర్వంగా ఫీల్ అయ్యి దేశం కోసం ప్రాణాలు ఇచ్చామనేసినటువంటి గర్వంగా ఫీల్ కావాలని చెప్పేసి అని ఈరోజు వాళ్ళకందరికీ కూడా భారతదేశం మొత్తం వాళ్ళ వెనకాల వాళ్ళ ఫ్యామిలీస్ వెనకాల ఉంటాయని చెప్పేసి ఈ దినాన్ని మనం జరుపుకుంటాము. 66 సంవత్సరాల గురించిగా ఇది జరుపుకోవటం కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి ఇది ఒక ముఖ్య అంశము. సో కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కూడా అన్ని విధాలుగా ప్రభుత్వ సహాయాలు సహకారం ఉంటాయని చెప్పేసి అని, అసలు ప్రభుత్వం అంటేనే పోలీసు, పోలీసు అంటేనే ప్రభుత్వం. సో
సరిహద్దుల్లో సైనికులు, దేశం లోపల పోలీసులు, వీరు చేస్తున్నటువంటి సేవల్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మన రక్షణ కోసం, ప్రజల రక్షణ కోసం తమ ప్రాణాల్ని పణంగా పెట్టి దాదాపు ఈ ఏడాది 191 మంది పోలీస్ సిబ్బంది తమ ప్రాణాన్ని మన కోసం సమర్పించారు. అలాంటి వారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు పోలీసులు సంస్కరణ సభలో మేము పాల్గొన్నాం. ఖచ్చితంగా ఆ కుటుంబాలకి కలియుగ ప్రత్యక్ష దైవం అండగా నీడగా తోడుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, పోలీస్ వ్యవస్థ లేనిదే ఈరోజు శాంతి భద్రతలు లేదు.
తదుపరి విధి నిర్వహణలో అమరులైనటువంటి పోలీస్ కుటుంబాలకి మెమంటో శాలువతో సత్కరించి మీ వెంట మేమున్నాం అని భరోసానిస్తూ మన ముఖ్య అతిథి మరియు జిల్లా మేజిస్ట్రేట్ కలెక్టర్ గారు.
శాంతి భద్రతలు ఈరోజు ఉన్నాయంటే మన గుండెల మీద చెయ్యేసుకొని పడుకుంటున్నామంటే దానికి కారణం మన పోలీస్ సిబ్బంది. వారిని ఖచ్చితంగా మనం స్మరించుకుంటూ వారికి
పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అమరులైన వారు వారి ఆత్మలకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు బాసటగా నిలవాలని ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని తిరుపతి జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు మరియు ప్రజాప్రతినిధుల సమక్షంలో వారి కుటుంబ సభ్యుల్ని కలుసుకొని వారికి మేమున్నామంటూ ప్రభుత్వం భరోసా ఇవ్వడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో వారందరితో కలిసి వారి కష్టసుఖాలు పంచుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా స్వామ్య రక్షణ కోసం, శాంతి భద్రతల కోసం నివాళుల వాళ్ళు వాళ్ళ ప్రాణాలను త్యాగంగా పనిచేసిన వారందరినీ మరొకసారి మననం చేసుకుంటూ వారికి నివాళులు అర్పించడం జరిగింది.